శవాల పేరు రాజకీయం చేస్తున్నారు. అందుకే దయచేసి నేతన్నలారా, వీళ్ళ ట్రాపులో పడకండి. మేము అధికారంలో ఉన్నాం, మా బాధ్యత. మేము నష్టం చేస్తే మమ్మల్ని బరాబర్ నిలదీయండి. కానీ వీళ్ళ ట్రాపులలో పడి మేము ఎన్నడూ కూడా నియంతృత్వంగా కనీసం ఆనాడు పది సంవత్సరాల అధికారంలో ఉంటే వస్త్ర సంఘమో, కార్మిక సంఘమో, ఆసాముల సంఘమో ఎవరైనా కద్దాం వట్టిగా కనీసం పెళ్లికి వెళ్తానో ఛాయ్ కోదామంటే కూడా మేము లేవు ఇళ్ళ అని భయపెట్టేటువంటి పరిస్థితి ఉండే. ఇక్కడ అప్రకటిత కల్లోలిత ప్రాంతంలాగా ఉండే ఇక్కడ. ఇలా మేము అట్లనే స్వేచ్ఛగా మీ అభిప్రాయాన్ని మాకు చెప్పండి, మేము వినడానికి సిద్ధంగా ఉన్నాం. మోనోలాగ్ మేము చెప్పింది వినడమే కాదు, మీరు చెప్పింది వింటాం, సమస్యను అర్థం చేసుకుంటాం, సమస్యను పరిష్కారం చేస్తాం. అంతేగాని దయచేసి ఆ ప్రతిపక్షంలో చేసేటువంటి బ్లేమ్ గేమ్, బదనాం కుట్ర లోపల మీరు భాగస్వాములు కావద్దని సందర్భంగా నేను కోరుతా ఉన్నా. దయచేసి ఆర్డర్లు ఇస్తాం, అంతకంటే ఎక్కువ ఇస్తాం, పెట్టుబడి కూడా యార్ను కూడా డబ్బులు మేమే ఇవ్వాలని ఇస్తున్నాం. మీరు తెలుసుకోండి ఒకసారి. పవర్ సబ్సిడీ ఇష్యూ కావచ్చు, లేదా యార్న్ సబ్సిడీ కావచ్చు, ఇతరత్ర వాళ్లకు రావాల్సిన లబ్ధులు ఏమున్నా గతం కంటే ఒక రూపాయి ఎక్కువ చేయడానికి ప్రయత్నం చేస్తాం. బలహీన వర్గాల శాఖ మంత్రికి చెప్తా ఉన్నా. ఇలా గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ విధంగా సూచన ఆదేశాలు చేసి రేపు పొద్దున ఇప్పటికే ఉన్నటువంటి పద్మశాలి కార్పొరేషన్ ద్వారా కూడా కావచ్చు, మిగతా ఏర్పాటు చేసినటువంటి బీసీ కార్పొరేషన్ అన్నింటి ద్వారా ఆయా వర్గాలు మారుతున్నటువంటి కాలానికి అనుగుణంగా సాంకేతికత్వాన్ని తీసుకొచ్చి శిక్షణ ఇచ్చి వాళ్ళ జీవితాల్లో మార్పు తెచ్చేటువంటి ఒక విద్యార్థి నాయకుడిగా ఇలా మీ మంత్రి ఉన్నాడు. దయచేసి చెప్తాను, ఇలా నేతన్నలు నేను చాలా సందర్భాలు చెప్పిన నేతన్న గీతన్న వేరు కాదు. మీరు కష్టంగా దయచేసి ఇటువంటి పగటి వేషగాల లెక్క నటన చేసేటువంటి వ్యక్తులు పదేళ్ళు అధికారంలో ఉండి ఇలా మేము పదేళ్ళు దూరం ఉన్నా మీ పక్షాన కొట్లాడినాం, మీ పక్షాన అడిగినాం. ఇక్కడ నుంచి టెక్స్టైల్ ఇండస్ట్రీ వరంగల్ పోతే మేము నిలదీసినాం ఆనాడు. ఏమైనా మార్పు వచ్చిందా? ఇలా పొద్దున మార్కెటింగ్ నాకు చేస్తారో దొరకు ఏమైనా మార్పు వచ్చిందా? ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుడికి, పార్లమెంట్ సభ్యుడైనా ఎప్పుడైనా కేంద్రం నుంచి ప్రధానమంత్రి ప్రకటించిన నాలుగు జోన్ల క్లస్టర్స్ ఒక క్లస్టర్ తీసుకురావాలని సోయిందా? ఇలా వీళ్ళు మాట్లాడితే ఎట్లా? శవాల దగ్గర వచ్చి ఫోటోలు దిగుతారు. అందుకే సిరిసిల్ల నేతన్నలకి ఏ ఇబ్బంది ఉన్నా మేము జిల్లా అధికారులను కూడా కోరుతా ఉన్నాం. మేము రివ్యూ పెట్టినాడు కూడా కోరినాం. ఎక్కడ కూడా ఈవెన్ సెస్ కూడా చెప్పినాం, ఎక్కడైనా పవర్ ఉంటే కూడా పవర్ కట్ చేయకుండా వారు వేధించొద్దని చెప్పినాం.
ప్రభుత్వం బకాయి ఇస్తుంది, అంతవరకు వాళ్ళని ముట్టుకోవద్దని చెప్పినాం. ఇంతేగాక కేంద్ర రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి ఇప్పటికే వడ్డీ లేని రుణాల కింద డబ్బులు ఇచ్చినాం. భవిష్యత్తులో ఆనాడు కూడా రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పబ్లిక్ గార్డెన్లో ఆనాడు ఉన్నటువంటి ఆర్థిక ప్రకారంగా కుటుంబానికి ఐదు లక్షలు ఇవ్వడం కాదు, అన్ని అంత్యోదయ కార్డులు ఇస్తే అంత్యోదయ కార్డులు ఈ ప్రభుత్వం రాగానే ఎగరగొట్టింది ఎవరే? ఇలా కనీసం తినడానికి ఇబ్బంది లేకుండా అయితే ఇంటికి ముప్పై ఐదు కిలోల బియ్యం వస్తుండే కదా. పది పన్నెండు వేల అంత్యోదయ కార్డులు సిరిసిల్ల పట్టణంకు రాష్ట్రం మొత్తం పది పన్నెండు వేలు ఉంటే ఒక్క సిరిసిల్లకే ఇన్ని అంత్యోదయ కార్డులు ఇస్తే అవి ఎగిరిపోవడానికి కారణం ఈనాటి శాసనసభ్యుడు కాదా?